అనపర్తి మండలం కుతుకులూరు గ్రామం ఎస్సీపేటలో మొన్న తొలగించిన పాకల గురించి మా పేటకు సంబంధం లేని వ్యక్తులు నిన్న ప్రెస్ మీట్లోని పట్టాల గురించి చెప్పారు. మా పేట విషయం అయితే 50 సంవత్సరాల క్రితం ఇందిరాగాంధీ ఇచ్చిన ఇల్లుకి ఇందిరాగాంధీ ఇచ్చింది పట్టాలు. మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వచ్చాక డాక్టర్ గారు ఇచ్చారు పట్టాలు. అంతే తప్ప మా పేటలో పట్టాలు ఇచ్చింది కూటమి నాయకులు కానీ ఎప్పుడు టీడీపీ ప్రభుత్వం కానీ ఎప్పుడు మా పేటకు సంబంధించి ఏ ఒక్క పట్టా కూడా ఇవ్వలేదు. నిజంగా ఇచ్చుంటే నిరూపించమనండి, లేకపోతే మేము నిరూపిస్తాం.
అందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కుతుకులూరు అండి. గత 50 సంవత్సరాల నుంచి ఉన్న ఇల్లులు పడగొట్టడం కాదు, కానీ మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ నాయకులు ఏవైతే ఆక్రమించి బిల్డింగులు కట్టుకున్న రోడ్డు మీద, ఆ రోడ్డు మీద ఉన్న బిల్డింగులు తొలగించి, అలాగే రోడ్డు ఆక్రమించుకుని షెడ్లు కట్టుకుని అక్రమంగా కొన్ని స్థలాలు అమ్ముకుని ఆ డబ్బుల్ని ఎలా ఎలా అయితే తిన్నారో అలా మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండి కక్కించగలిగితే, అవన్నీ పడగొట్టించగలిగితే, మీకు నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే, పేటకు అభివృద్ధి చేయాలన్న ఆలోచన మీకు ఉంటే కనుక అవి తొలగించారని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. అనపర్తి మండలం కుతుకులూరు గ్రామం ఎస్ఐపేటలో నివసిస్తున్నాము. అందులో ఒక వ్యక్తిని నేను. మొన్న జరిగిన దౌర్జన్యంగా జరిగిన ఆ పాకల తీసివేతలో 120 మంది పోలీసులతో వచ్చి మమ్మల్ని ఖాళీ చేయించారు. ఈ విషయం ఎవరికీ పట్టనట్లుగా, ఎమ్మెల్యే గారికి కూడా తెలియనట్లుగా కొంతమంది నిన్న మీడియా సమావేశంలో చెప్పారండి. అది పేటకు సంబంధం లేని వ్యక్తులు కూడా చెప్పారు. అక్కడికి వచ్చి చూస్తేనే కదండి తెలిసేది, తీసారా తీయలేదా, ఎంత దౌర్జన్యంగా జరిగిందో అది చూస్తారు. ఈ విషయం మాత్రం ఎమ్మెల్యే గారికి కూడా తెలియదు అంటున్నారండి. ఎమ్మెల్యే గారు తెలియకపోతే ఒకసారి వచ్చి చూసి మమ్మల్ని చూడాలి కదా, పలకరించాలి కదా, ఏంటి ఇంత జరిగిందని చేయలేదండి. ఆయన పట్టినట్టే ఉన్నాడు. అంటే ఇదంతా ఆయన ద్వారానే కదా జరుగుతుందని, ఆయన ద్వారానే జరుగుతుందని మేము అనుకుంటున్నామండి. ఈ విషయం ఆయనకు తెలియకపోతే కనుక, ఆయన ద్వారా కనుక జరగకపోతే కనుక ఆయన వచ్చి మమ్మల్ని పరామర్శించాలి కదండి, మమ్మల్ని ఒకసారి చూడాలి కదా, మమ్మల్ని ఒకసారి అడగాలి కదా వచ్చి ఆయన. ఇది అంతా ఆయన ద్వారానే జరుగుతుందని మేము నమ్ముతున్నామండి.
మండలం అండి, కుతుకులూరు మాది. ఎస్సీ కాలనీలో మాది ఎస్సీ కాలనీ అండి. మొన్న 4 రోజుల క్రితం అండి మా స్థలాల గేదెల కోసమని పాకలు, చిన్న చిన్న పాకలు వేసుకుంటే అండి, ఆ పాకలను మొన్న కూలగొట్టేశారండి. కూటమి ప్రభుత్వం వచ్చి మొత్తం నేలమట్టం చేసేసిందండి.
మా డాక్టర్ గారు జగన్ గారు హయాంలోని ఎప్పుడు ఇటువంటి పనులు ఎప్పుడు చేయలేదండి. మరి కూటమి ప్రభుత్వం వచ్చాక ఇంత దారుణం ఎక్కడ మేము చూడలేదండి. మేము చిన్నతనం నుంచి చూస్తున్నామండి. మా పేట మట్టుకి ఇప్పుడు దాకా ఇటువంటి కార్యక్రమం ఏ నాయకులు కూడా చేయలేదండి. మరి గ్రామంలో మరి మా పేట ప్రజలందరూ ఎంతగానో బాధపడి ఇబ్బంది పడిపోతున్నారండి మీరు ఇలా చేస్తాం వల్ల. మరి ఎమ్మెల్యే గారు మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి పరిశీలించండి. మీరు కూడా ఒకసారి ఇక్కడ విధానాన్ని చూసి ఒకసారి మీరు కూడా పరిశీలిస్తే బాగుంటుందండి. ఇక్కడ మా పార్టీ హయాంలో మేము ఇక్కడ 14 అడుగులు రోడ్డు కూడా మేము రోడ్డు వేయించామండి, రోడ్డు నిర్మించామండి. దేనికి అడ్డు లేవండి, దేనికి కూడా కింద రోడ్డు ఉన్నదండి, పైన ఒక రోడ్డు ఉంటుందండి, సెంటర్లో ఉన్నది ఏంటి చిన్న చిన్న పాకలు ఉంటాయి ఇంటి ఎదురుకుండానే. ఇప్పుడు ఎవరి ఇంటి ఎదురుకుండా స్థలం ఎవరు వాడుకోరండి, ఎవరికైనా అది న్యాయమండి. కానీ ఇలా చేస్తాం వల్ల ఎంతో ఇబ్బంది పడుతున్నారండి. వృద్ధురాళ్ళు కూడా అందులో చోటు లేక ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు సన్నదమ్ములు ఉన్నారండి. అందులో ముసలోళ్ళు పడుకుంటున్నారండి. అలా పడుకోకుండా రోడ్డు మీద పడిపోరండి మొత్తం మీరు చేసిన పనులకి. ఎప్పుడు కూడా ఇటువంటి పనులు చేయకండి, చేస్తే ఏదన్నా మంచి చేయండి, అంతేగాని నలుగురికి ఇబ్బంది జరిగే పనులు మీరు ఎప్పుడు చేయకండి.